అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని ప్రజలారా, మీరు అందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? మరి మీ యొక్క క్షేమం కొరకు మేము కూడా అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరము ఎంత క్షేమంగా ఆరోగ్యం ఉండడానికి దేవుడు ఎంతగానో కృప చూపి ఉన్నాడు. అందుకు మనం ఎంతగానో ప్రభుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు దేవుని వాగ్దానం పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము 56వ కీర్తన భాగము 11వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? ప్రియ స్నేహితులారా, ఈ రోజున దేవుడు మనకి సెలవిచ్చేటువంటి ఒక వాగ్దాన సందేశము ఏమనగా, మనమందరము కూడా దేవుని యందు నమ్మిక ఉంచాలి అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. సహోదరులారా, నిజమే, ఎవరైతే మరి దేవుని యందు నమ్మిక ఉంచుతారో, అనగా విశ్వాసం ఉంచుతారో, వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు, ఆటంకాలు, అవరోధాలు వారి జీవితంలో ఎదురైనా దేవుడు వాటన్నిటి నుండి తప్పిస్తాడు, విడిపిస్తాడని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారు ఏమాత్రం కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. వారు బహుధైర్యంగా ఉంటారు. ఎందుకనంటే దేవుని ప్రజలారా, వారు నమ్ముకున్నది ఎవరినంటే, వారి నమ్మిక ఎవరి మీద అంటే దేవుని మీదే. వారు మనుషులను నమ్మలేదు, దేవుని నమ్మి ఉన్నారు కనుక వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎన్ని కష్టాలు, ఎన్ని శోధనలు, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని అవరోధాలు వారి జీవితంలో ఎదురైనా సరే, మరి దేవుని యందు నమ్మిక ఉంచడం వల్ల వారి ఎట్టి పరిస్థితుల్లో భయపడనే భయపడరని దేవుడు ఇక్కడ మనందరికీ సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, మనందరము కూడా దేవుని యందు నమ్మిక ఉంచండి. మరి దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసేటువంటి దేవుడు, ఆయన నమ్మదగినటువంటి దేవుడు, ఆయన మోసం చేసేటువంటి దేవుడు కాదు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు ప్రభు అయిన యేసయ్య. కనుక అటువంటి దేవుని యందు మీరు నమ్మిక ఉంచండి. మీ జీవితంలో మిమ్మల్ని భయపెట్టేటువంటి పరిస్థితులు ఎన్ని వచ్చినా సరే అవి ఏమీ కూడా మిమ్మల్ని చేయలేవు. ఎందుకంటే మీ పక్షంగా ఉన్నది ఎవరంటే నమ్మదగినటువంటి దేవుడు. మరి బైబిల్లో ఒక మాట మనకి జ్ఞాపకం చేసుకోవాలి, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. గనుక ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ మాటలు వినిచినటువంటి ప్రియ దేవుని ప్రజలారా, మీరందరూ కూడా దేవుని యందు నమ్మిక ఉంచండి. మరి సంపూర్ణమైనటువంటి నమ్మిక, సంపూర్ణమైనటువంటి విశ్వాసము కావాలి. మరి దేవుని నుంచి మనల్ని దూరం చేసేటువంటివి అనేకమైనటువంటివి మన జీవితంలో సంభవిస్తూ ఉంటాయి, ఎదురొస్తూ ఉంటాయి. మరి ఎన్ని వచ్చినా సరే దేవుని యందు నమ్మిక ఉంచండి. ప్రియ స్నేహితులారా, మరి ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారు ఎప్పటికీ కూడా సిగ్గుపడరు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట ఈ 22వ కీర్తన భాగము 5వ చరణంలో మనం చూడగలుగుతూ ఉన్నాం.
నిజమే, ఈ రోజున చాలామంది మరి మనుషుల మీద ఆధారపడుతూ ఉన్నారు, మనుషుల మీద నమ్మిక ఉంచుతూ ఉన్నారు. మనుషులు కొంతవరకే మనకు సహాయం చేస్తారు, మనుషులు కొంతవరకే మనకు మేలు చేస్తారు, మనుషులు కొంతవరకే మనల్ని ప్రేమిస్తారు. కానీ దేవుడు అలా కాదు ప్రియులారా. మనము దేవుని యందు నమ్మిక ఉంచామంటే ఆయన ఎప్పటికీ కూడా మనల్ని సిగ్గుపరిచేటువంటి దేవుడు కాదు. చాలామంది మనుషులు సిగ్గుపరుస్తారు, నలుగురిలో అవమానపరుస్తారు. మనకున్నటువంటి కీర్తి ప్రతిష్టతలను, పేరులను తీసివేయాలని, మనకి అవమానం కలిగించాలని, మనకున్నటువంటి పేరును చెడగొట్టాలనేటువంటి ఆలోచనతో చాలామంది మనుషులు ఏం చేస్తారంటే లేనిపోని మాటలు సృష్టిస్తూ ఉంటారు. ఎందుకనంటే మనుషులు నమ్మితే అంతే, కానీ దేవుణ్ణి నమ్మడం వల్ల దేవుడు మనకి ఎప్పటికీ కూడా ఆయన మనకి ఘనత, కీర్తి, ప్రతిష్టత దేవుడు మనకి కలగచేస్తూ ఉంటాడు. స్నేహితులారా, మరి మీతో ఒక మాటను నేను పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఇదే సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనం కనుక మీరు చదివినట్లయితే, మరి దాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఈ రోజున చాలామంది నమ్మిక ఉంచేటువంటిది, చాలామంది ఆధారపడేటువంటి ఒక విషయం ఉన్నది. అదేంటంటే ఈ రోజున చాలామంది నమ్మకం ఉంచేటువంటి విషయం ఏంటంటే ధనము. వాక్యంలో రాయబడుతుంది, దేవుడు స్వయంగా సెలవిచ్చున్నారు ఒక మాట, అదేంటంటే ధనము నమ్ముకునేవాడు పాడైపోవును. నమ్మిక దేవుని మీద లేదు, విశ్వాసము దేవుని మీద లేదు. దేవుని ప్రజలారా, మరి దేని మీద ఉందంటే ధనం మీద ఉన్నది, ఈ డబ్బు మీదే ఉన్నది, ఈ సిరి సంపదల మీదే ఉన్నది. చాలామంది ఈ రోజున దాని గురించే బ్రతుకుతూ ఉన్నారు. ఎంత సంపాదించుకుంటున్నారో వైన ఉంట్ల ఇంకా చాలా ఉంది, అయినా సరే మానవునికి తృప్తి లేదు. ఇంకా కావాలి కావాలి కావాలని వారి మనసంతా కూడా, ఇంకా వారి గుండె అంతా, వారి హృదయం అంతా కూడా ధనముతోనే నిండిపోయింది ఈ రోజున. అందుకే చాలామంది పాడైపోవడం గల కారణం ఏంటంటే వారి నమ్మిక ధనమే, ఇంకా డబ్బే డబ్బే వారి జీవితంలో. అందుకే చాలామంది జీవితాలు ఈ రోజున పాడైపోతూ ఉన్నాయి. డబ్బులు సంపాదిస్తే బాగుంటుందేమో బాగుంటుందేమో, ఒక మంచి జీవితం వస్తుందేమో అనుకుంటున్నారు. కానీ రాను రాను ఏమవుతుందంటే వారి జీవితాలు పాడైపోతూ ఉన్నాయి. మీరు ఎవరి జీవితమైనా చూడండి దేవుని ప్రజలారా, ధనవంతుల యొక్క జీవితము, వారి యొక్క బ్రతికంతా కూడా పాడైపోతున్నటువంటి పరిస్థితులు ఈ లోకంలో మనం చూస్తున్నాం. కనుక నా ప్రియ స్నేహితులారా, మరి ధనం మీద కాక దేవుని మీద మన నమ్మిక ఉంచాలి. ధనం మీద కాక దేవుని యందు మనం విశ్వాసం ఉంచినట్లయితే తప్పనిసరిగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మరి బైబిల్లో అబ్రహాం గారు మనకు కనబడతా ఉన్నారు. అబ్రహాం గారు ఆయన ఎవరి నమ్మిక ఉంచారు? తల్లిదండ్రుల మీద, కుటుంబస్తుల మీద, బంధు స్నేహితుల మీద. ఆయనకి ధనం ఉంది, ఆస్తుపాస్తులు ఉన్నాయి, కానీ వాటి ఏటిపైన కూడా అబ్రహాము నమ్మిక ఉంచలేదు. మరి ఎవరి యందు నమ్మిక ఉంచారంటే వాక్యంలో రాయబడుతుంది, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. హల్లెలూయా. ఎవరిని నమ్మరండి అబ్రహాము? కేవలము దేవుణ్ణి మాత్రమే నమ్మారు, దేవుని యందే విశ్వాసం ఉంచారు. అది అతనికి నీతిగా ఎంచబడెను అని వాక్యంలో రాయబడతా ఉంది.
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ రోజున మరి వేటి వేటి నువ్వు నమ్ముతున్నావు నాకు తెలియదు, కానీ సంపూర్తిగా నువ్వు కష్టంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, శోధనలో ఉన్నావా, ఆర్థికమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నావా, అనారోగ్యముతో ఉన్నావా, అప్పుల బాధలతో ఉన్నావా, కుటుంబ సమస్యలతో ఉన్నావా, ఒంటరినైనా బాధపడుతూ ఉన్నావా, ఈ రోజున ఏంటి నా జీవితము, నా బ్రతికి ఇలాగ అయిపోయిందని ఒకవేళ నువ్వు అధైర్యంతో ఉంటే, కన్నీటితో ఉంటే, వేదనతో ఉంటే, ఈ రోజున దేవుడు నీకు వాగ్దానం ఇస్తా ఉన్నారు, నీతో మాట్లాడుతున్నారు ఆయన. నా యందు నమ్మిక ఉంచు, నా యందు విశ్వాసం ఉంచని ప్రభు మాట్లాడుతున్నారు. కనుక ఈ లోకము శాశ్వతం కాదు. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా శాశ్వతం కాదు. దేవుడు మాత్రమే శాశ్వతమైన వాడు, నిరంతరం ఉండేవాడు, సదాకాలం ఉండేవాడు. కనుక ఆయనందే విశ్వాసం ఉంచండి, నమ్మిక ఉంచండి. అబ్రహామును ఆశీర్వదించినట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని నమ్మిక ఉంచండి. అబ్రహాముకి అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేసినట్లుగా నీకు కూడా దేవుడు సహాయం చేస్తాడు. అబ్రహాము వలె దేవుని నమ్మిక ఉంచండి. అబ్రహాముకు దేవుడు తోడైనట్లుగా ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు, ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉండి ప్రభు అన్ని విషయాల్లో నీకు సహాయం చేస్తాడు. మరి దేవుడు ఒక వాక్యాన్ని గుర్తు చేస్తా ఉన్నారు. సామెతల గ్రంథము 28 అధ్యాయం 25 వచనం కనుక మీరు చదివినట్లయితే మరి ఒక అద్భుతమైనటువంటి మాట నాకు జ్ఞాపకం వస్తా ఉంది. యెహోవా యందు నమ్మిక ఉంచేవాడు వర్ధిల్లును అనేటువంటి మాట. దేవుని ప్రజలారా, ఈ రోజున నీ స్థితి కొంచెమే, నీ బ్రతుకు కొంచెమే, నీ ఉద్యోగము చిన్నపాటిదే, నువ్వు సంపాదించే సంపాదన చిన్నపాటిదే, నీ ఉండేటువంటి గృహము చాలా చిన్నదే, నీకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా చాలా ఇరుకైనవే. కానీ ఒక మాట, దేవుని యందు నమ్మిక ఉంచు, తప్పనిసరిగా ఆయన వర్ధిల్లింప చేస్తాడు. పెంటకుప్పల మీద నుండి దీనులను పైకి లేవనెత్తువాడు ప్రభు అయిన యేసయ్య. గొర్రెలు మేపుకునేటువంటి దావీదును గొప్ప స్థానంలో నిలపలేదా? త్రోయబడి, నెట్టబడి, అమ్మివేయబడి, కొట్టవేయబడినటువంటి యోసేపును ఒక ఆశీర్వాదకరమైనటువంటి జీవితము యోసేపుకి దేవుడు దయచేయలేదా? నిజమే. మరి ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో దేవుడు వారిని వర్ధిల్లింప చేస్తాడు. హల్లెలూయా. ప్రియ యవనస్తులారా, మీరందరూ దేవుని యందు నమ్మిక ఉంచండి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా. ప్రియ స్త్రీలారా, మరి దేవుని యందు నమ్మిక ఉంచండి. దేవుడు మీ జీవితాలను, మీ కుటుంబ పరిస్థితులను ఆయన వర్ధిల్లింప చేస్తాడు. క్రమక్రమంగా ఆశీర్వదిస్తాడు, క్రమక్రమంగా ఆయన మిమ్మల్ని దీవిస్తాడు. క్రమక్రమంగా మీ భవిష్యత్తులను, మీ కుటుంబాలను, మీ కలిగి ఉన్న ప్రతిదాన్ని కూడా దేవుడు అంచెలంచెలుగా ఆయన ఆశీర్వదిస్తాడు, వర్ధిల్లింప చేస్తాడు. ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా నిలుపుతుంటాడు. కనుక మీరు దేవుని యందు నమ్మిక ఉంచండి, అదే చాలు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. కనుక దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది లేదు. దేవుని యందు నమ్మిక ఉంచండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ప్రభువా, మమ్మల్ని ప్రేమించి ఒక గొప్ప వాగ్దానాన్ని మా జీవితాల్లో మీరు అనుగ్రహించారు, నీకు వందనాలు. ప్రభువా, నిజమే, నీ వాగ్దానము బలమైనది, సజీవమైనది తండ్రి.
ఎవరైతే నాయన నీ యందు నమ్మికించినటువంటి బిడ్డలు, భక్తి కలిగినటువంటి బిడ్డలు, విశ్వాసం కలిగినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు ఎటువంటి పరిస్థితుల్లో భయపడుతూ ఉన్నారు, వారికి ఉన్నటువంటి భయము నీ నామంలో తొలగించండి తండ్రి. నాయన నీ యందు నమ్మిక ఉంచి వారు ప్రభు వర్ధిల్లుతారు, ఆశీర్వదించబడతారని మీరు సెలవిస్తున్నారు. నరులు ఏమి చేయగలరు తండ్రి ప్రభు? నిజమే, నీవు మా పక్షము ఉండ, మాకు విరోధి ఎవడో నాయన. ఈ వాగ్దానం వినిచినటువంటి నీ ప్రియ బిడ్డలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. ఆశీర్వదించు, దీవించు, కాపాడు. వారి పనుల్లో ప్రయాణాలు మీరు తోడుగా నీడగా ఉండండి దేవానికి స్తోత్రాలు. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. నీ కృపగలిగిన నామంలో వారిని ముట్టండి, స్వస్థపరచండి. వారి శరీరాలు ఉన్న ప్రతి బలహీనతలు యేసు నామములో విడుదల చెందును గాక. వారి శరీరాల నుండి ఇప్పుడే స్వస్థత కలుగును గాక మేము ప్రార్థిస్తున్నాం. ఎవరైతే కుటుంబ సమస్యలో ఉన్నారో వారికి నైనా నీ శాంతి సమాధానం వారి జీవితంలో మీరు కలగచేయండి. అప్పుల బాధలతో ఉన్నటువంటి వారిని గురించి ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న రుణ సమస్యలు విడుదల చేయండి ప్రభా. మరి చదువుకున్నటువంటి బిడ్డలు నాయన వారికి జ్ఞానాన్ని ఇచ్చండి, మంచి రిజల్ట్ దయచేయండి ప్రభా. యవనస్తులు బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారందరినీ కాపాడు, దీవించు తండ్రి ప్రభా. పురుషుల పనులు మీరు తోడుగుండు. అలాగే తండ్రి ప్రభా, మా దేశం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దేశ నాయకుల కొరకు, అధికారుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. నీ రక్షణ భాగ్యం ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి దేవా. అయ్యా, మా దేశ ప్రజలను మీరు కాపాడు. వారి పనులు, ప్రయాణాలు, ఉద్యోగాల్లో, పాడి పంటలు, వ్యవసాయాలు మీరు సమృద్ధిగా దీవించు, ఆశీర్వదించు దేవా. నీకు స్తోత్రాలు ప్రభా. నీ పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు ఎంతోమంది ఉన్నారు. వారిని, వారి కుటుంబ సభ్యులను, సంఘ బిడ్డలందరినీ కూడా కాపాడు, దీవించు, ఆశీర్వదించు దేవా. నీకు స్తోత్రాలు. గృహాలు లేని వారికి గృహాలు దయచేయండి. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారి జీవితాల్లో కార్యాలు జరిగించు ప్రభా. ఎవరైతే సంతాన భాగ్యం లేదో నీ సన్నిధిలో ప్రార్థించుచుండగా ప్రభు వారి జీవితాల్లో గొప్ప కార్యం మీరు జరిగించండి దేవానికి స్తోత్రాలు. మరి ముఖ్యంగా ప్రభు, మా ప్రియులు చాలామంది నాయన బయట ప్రాంతాలు, గల్ఫ్ కంట్రీస్లోనైనా పనిచేసుకుంటూ ఉన్నారు. వారికి మీరు తోడుగా అక్కడ ఉండే సంవత్సర దినాలన్నీ కూడా కాపాడు. వారి పనుల్లో, ప్రయాణాల్లో తోడుగా నీడగా తండ్రి. వారు సంపాదించే సంపాదనలన్నీ మీరు ఆశీర్వదించి వారి కుటుంబస్తులందరూ క్షేమంగా ఉండడానికి మీరు సహాయం దయచేయండి ప్రభా. మీరు ఇచ్చిన ఈ అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం నాయనా, నీకు వందనాలు. మరి ఎవరైతే ప్రభా నీ యందు నమ్మిక ఉంచున్నారో తండ్రి, వారి జీవితంలో భయం లేకుండా వారిని భయపెట్టేటువంటి పరిస్థితి ఏదైనా సరే నీ నామములో తొలగించి విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం. అబ్రహామును ఆశీర్వదించినట్లుగా, అబ్రహాము దీవించినట్లుగా ఈ వాగ్దానం వినిచినటువంటి ఈ బిడ్డలందరినీ కూడా దీవించు, ఆశీర్వదించు. నీ కృపలో కాపాడు, బలపరిచి, దీవించి, ఆశీర్వదించి నీ నామానికి మేము తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.